అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఆ శుభవార్త వినగానే మీరు షాక్ అవ్వడం ఖాయం. మహిళలకు ఆస్తి విషయంలో చికాకులు అనేవి మరి తొలగుతాయి. వెంకటేశ్వర స్వామిని పూజించడం ద్వారా మేలు కలుగుతుంది. ఈరోజు మీరు చిరకాల కోరికలు నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. వివాదాలు కూడా పరిష్కరించుకుంటారు. మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుతుంది. వ్యవహారాలు మరింత సాఫీగా సాగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. ఆలోచనలు కలిసి వస్తాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు గతం కంటే లాభాలు పెరుగుతాయి. ఉద్యోగులకు అంచనాలు ఫలిస్తాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు విదేశీ పర్యటనలు జరుపుతారు. విద్యార్థులకు ఊహించిన అవకాశాలు దక్కుతాయి. మహిళలకు బంధువర్గం నుండి ఆహ్వానాలు అందుతాయి. ఆంజనేయ దండకం పఠించండి, శుభప్రదంగా ఉంటుంది. ఇక చిరకాల వివాదాలు పరిష్కారం జరిగిపోతాయి. ఈ రోజు వ్యవహారాలు మరింత సాఫీగా సాగుతాయి. ఉద్యోగుల అంచనాలు ఫలిస్తాయి. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు విదేశీ పర్యటనలో ఉన్నటువంటి అవాంతరాలు తొలగించుకోవడానికి ప్రయత్నాలు మంచిగా జరుగుతాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఉన్నటువంటి దోషాలు పరిహారం అవుతాయి. అనుకోని అతిథులు నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుంచి సంతోషకరమైన వార్తలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా దోష నివారణ కూడా జరగడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రాశి వారి నిర్ణయాల వల్ల జీవితంలో ఒక మంచి మలుపు తిరగబోతుంది. కీలకమైన నిర్ణయాల వల్ల ప్రస్తుతము మీరు చేస్తున్నటువంటి కృషికి గాను భవిష్యత్తులో మంచి ఫలితాలు అందుకోబోతున్నారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరము. లేకపోతే అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే ఎక్కువ ఆధిపత్యం చెలాయించేటటువంటి విషయాల్లో మీరు ప్రతి చోట ఇబ్బంది మీకు కలుగుతుంది. కాబట్టి ఆధిపత్యం చెలాయించడం మానుకోండి. ఒక వర్గం వారికి సంతోషం పెట్టడానికి మరొక వర్గంతో శత్రుత్వం వహించాల్సినటువంటి అవసరం లేదని మీరు గ్రహించాలి. మంచి ఫలితాలు అప్పుడు సాధించడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ఉన్నటువంటి దోష నివారణ జరిగిపోతుంది. ఈ రోజు చూసినట్లయితే గనక కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో మీరు తొందరపాటు నిర్ణయాలను మానుకోవాలి. లేకపోతే మీకే నష్టం అనేది చేకూరుతుంది. లక్కీ సంఖ్య 71, లక్కీ కలర్ అయితే మరి టీల్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.